సింగరేణి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు నాయకులు ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సొంత ఇంటి పథకం, అలవెన్స్లపై IT reimbursement, మారుపేర్ల సవరణ లాంటి దీర్ఘకాలిక సమస్యలపై సిపిఎం మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. సింగరేణి కార్మికులకు సొంతింటి పథకం అమలు కోసం సిఐటియు చేపట్టిన పోరాటాలతో ఎన్నికల్లో ఆ అంశం ప్రధాన హామీగా మారిందని సూచించారు. తాము సమర్పించిన వినతి పత్రం పట్ల ప్రభుత్వం నుండి కూడా సానుకూల స్పందన లభించినట్లు చెప్పారు.
ప్రధానంగా గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి సింగరేణి కార్ కార్మికుల చిరకాల కోరిక అయినటువంటి సొంత ఇల్లు నెరవేర్చడం కోసం సిఐటియుగా రకరకాల ఉద్యమాలకు శ్రీకారం చుట్టినాం. ఇవాళ అన్ని కార్మిక సంఘాలతోటి, అన్ని రాజకీయ పార్టీలతోటి సింగరేణి కార్మికులకు సొంత ఇల్లు ఇస్తాము అంటేనే ఓట్లు వస్తాయి అనే విధంగా మేనిఫెస్టోలు పెట్టేటట్టు చేయగలిగినాం. మా రెండున్నర మూడు సంవత్సరాల పోరాట ఫలితం దాదాపు సగం ఇప్పటివరకు మేము విజయం సాధించినాం. ఇంకా సగం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలకు కూడా మేము ఇదే చెప్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చే ఉచిత ఇళ్ళ కన్నా అధ్వాన్నమైన పరిస్థితి సింగరేణి కార్మికులకు ఇండ్లు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి, కలుషిత వాటరు, డ్రైనేజ్ చక్కగా లేవు. దానికి ప్రతి కార్మికుడి దగ్గర నుంచి వేల రూపాయలలో వసూలు చేస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్లు పడుతున్నాయి. కంపెనీ కూడా కార్మికులకు క్వార్టర్ ఇచ్చేందుకు ప్రతి నెల నాలుగు వేలు ఐదు వేల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఇరవై వేల వాల్యూ గల క్వార్టర్ కాదు అది. ఆ క్వార్టర్ కార్మికుడికే ఇస్తే కంపెనీకి లాభం, ప్రభుత్వానికి లాభం, కార్మికుడికి లాభం. ఈ ప్రాంతంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు దుకాణాలు ఉంటే ఇక్కడే ఇల్లు కట్టుకుంటే కార్పొరేషన్లకు లాభం, బ్యాంకు వాళ్ళకు లాభం, అందరికీ లాభమే స్కీము. ప్రభుత్వానికి మంచి పేరొచ్చే స్కీము. సింగరేణి కార్మికులు స్థిరస్థాయిగా దిగిపోయిన నాటి వరకు ఒక ఇల్లు ఉంటుందని చెప్పి మేము దానికి కార్యాచరణ చేసి అంతా దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇలా ప్రభుత్వానికి యాజమాన్యానికి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఎంత భూమి ఉంది, ఎన్ని క్వార్టర్లు కట్టిండ్రు, ఎన్ని క్వార్టర్లు ఇల్లీగల్ అయినాయి, ఎన్ని క్వార్టర్లు కార్మికులకు నిరుపయోగంగా ఎన్ని వేల క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి అనే విషయాన్ని కూడా, ఎంత భూమి ఎక్కడెక్కడ ఉంది అనే భూమిని కూడా ఉన్నది కూడా డీటెయిల్స్ తీసి నిన్న సెక్రటరేట్కి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గారికి అట్లాగే రెవెన్యూ మంత్రి గారికి కలిసి సింగరేణి కార్మికులకు ఇల్లు ఇవ్వడం ద్వారా ఏం లాభం, గవర్నమెంట్కి లాభం వివరించడం జరిగింది. స్పందించి ఈ అడావుడిలో అందరూ చాలా నిన్న జనాలు కొత్త సంవత్సరం కాబట్టి అందరూ విషయం చెప్పడానికి వచ్చిన సందర్భంగా ఎక్కువ చర్చించడానికి అవకాశం రాలేదు. నేను మీతో మరొక సమావేశాన్ని మీకు సమయం ఇచ్చి పిలుస్తా, నాకు వివరించండి. సింగరేణి కార్మికుల పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని హామీ ఇవ్వడం ద్వారా ఒక అడుగు ముందుకేసినామని చెప్పదలుచుకున్నాం. అట్లాగే రెవెన్యూ మంత్రికి కూడా కలిసినాం, వివరించినాం. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా కోరినాం, కానీ నిన్న ఆయన సెక్రటరీకి రాలేదు. అయితే ఈ వారం రోజులలో ముఖ్యమంత్రికి కూడా మా నాయకత్వం పోయి కలిసి ముఖ్యమంత్రికి కూడా వివరించి సొంతిల్లు కల నెరవేర్చడం కోసం ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతాం. అదే సందర్భంలో సింగరేణిల డైరెక్టర్ ఈఎండ్ఎం కలిసినాం, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కలిసినాం. ఆ వాళ్ళకు కూడా దాదాపు ఒక గంట సమయం ఇచ్చారు. రాత్రి ఎనిమిదిన్నర వరకు డైరెక్టర్తో కూర్చొని సింగరేణి కార్మిక ఇల్లు ఇవ్వటం ద్వారా ఎవరెవరికి ఎట్లెట్లా ఉపయోగాలు ఉంటాయని చెప్పి వివరించి ప్రాక్టికల్గా చూపించినాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. కానీ గవర్నమెంట్ నుంచి ఆదరిస్తే మేము ఒక అడుగు ముందుకేస్తామని చెప్పడం ద్వారా ఇంకా చివరికి ముఖ్యమంత్రి కలిసేది ఉంది. ఖచ్చితంగా కలుస్తాం, ఇది సాధిస్తాం. సింగరేణి కార్మికులు ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ఉద్యమాలలో భాగస్వాములుగా కోరుతా ఉన్నాం.
సింగరేణికి సంబంధించి చూసినప్పుడు సింగరేణిలో మరి అధికారులు ఏం చేస్తున్నారు, గుడ్డిగా ఉన్నారా అనేది ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గుర్తింపు సంఘం గతంలోనే గుడి పేరు మీద రికవరీ చేసి కార్మికుల డబ్బులు ఐదు వందల రూపాయలు దాని మీద మేము లెటర్ ఇస్తే దాన్ని రెండు నెలలు ఆపి మళ్ళా ఈరోజు ఎలాంటి సర్క్యులర్ లేకుండా మళ్ళీ యూనియన్ చందా పేరుతోటి దాన్ని ఇచ్చి కార్మికులకు ఇచ్చి అదే డబ్బులు యూనియన్ చందా రూపంలో రికవరీ చేసుకోవడం జరిగింది. అంటే యూనియన్ సంబంధించి పద్దెనిమిది వందల పద్దెనిమిది డెబ్బై ఐదు కోడ్, అది గుడి కోడ్ మీద కట్ చేసినప్పుడే మూడో తారీఖు నాడో నాలుగో తారీఖు నాడో ఆ సర్క్యులరు వెరిఫికేషన్కు సంబంధించింది వచ్చింది. అది ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీసీ కావచ్చు. కానీ అది వెరిఫికేషను అలా సభ్యుల నుంచి చేసుకోవాలి, అది కూడా చేసుకోలేదు. మరి దీన్ని ఇది తప్పని తెలిసి మళ్ళీ కార్మికులకు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళా యూనియన్ పేరు మీద రికవరీ చేసుకున్నారు. ఇదే విషయాన్ని మేము కార్మికుల సంతకాలు లేకుండా చేసిరు, చట్టవిరుద్ధం, ఇది నేరం అని చెప్పి గతంలోనే ఇచ్చాం. మళ్ళీ కూడా ఇది చట్టవిరుద్ధమే.
ఈ మీడియా సమావేశంలో సిఐటియు నాయకులు ఆరేపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, ఆసరి మహేష్, ఎస్కే గౌస్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, దాసరి సురేష్, జలగం సత్యనారాయణరావు, పోలేటి నరేష్, జనార్దన్ రెడ్డి, రమేష్, మామిడి మల్లయ్య, రవి సదానందం తదితరులు పాల్గొన్నారు.